ఎవరైతే త్రీ ల్యాక్ రూపీస్ సేవ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ car twenty twenty four model Tata Tiago C N G petrol automatic car two thousand fourteen model Maruti Suzuki Celerio V X automatic eighty thousand kilometer drive అయింది త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ దాకా ఇస్తారండి ఇది.
Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం మాదాపూర్లోని అశోక మోటార్స్లో ఉన్నాము. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్. వీళ్ళ దగ్గర కార్స్ లక్ష యాభై వేల నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. చాలా మంది లో బడ్జెట్లో కార్స్ కావాలంటున్నారా? ఈ వీడియోలో మీకు లో బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. అంతేకాకుండా టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ నుంచి twenty three model, twenty four model latest cars cover చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఓనర్తో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి, సో వాటి గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చెప్పండి భయ్య, మన అశోక మోటార్స్లో ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉంటాయి?
సి బేసికలీ మన దగ్గర one one and half lakh నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్ దాకా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్ని కార్స్ ఉంటాయి మన దగ్గర.
సో ఎలాంటి కండిషన్లో ఉంటాయి కార్స్?
బేసికలీ అది వన్ ల్యాక్ కార్ కావచ్చు, ఫిఫ్టీ ల్యాక్ కార్ కావచ్చు, సెవెంటీ ఫైవ్ ల్యాక్ కార్ కావచ్చు, అది ఎటువంటి కార్ అయినా కూడా కార్ నేను సేల్ చేయకముందు ఆ, చేసే ముందు నేను కంప్లీట్గా కార్ని ప్రీ చెక్ చేసుకొని మా కంపెనీకి తగిన క్రైటీరియాలో కార్ ఉంటేనే అది మేము సేల్ చేయడం జరుగుతుంది. ఎవరికి ఇబ్బంది పెట్టము, ఇబ్బంది పడము. అట్లా మా కంపెనీ అనేది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మా ఫాదర్ సాంబా అశ్వత్థామ గారు స్టార్ట్ చేయడం జరిగింది పంజాగుట్టలో. అండ్ ఆల్మోస్ట్ మేము twenty five twenty six years నుంచి సేమ్ బిజినెస్లో ఉన్నాము. అండ్ మెజారిటీ అంతా కూడా మాకు ఎగ్జిస్టింగ్ కస్టమర్సే. మేము ఆ- మా- ఆ టైంలో మా ఫాదర్ మంచి కార్స్ అమ్మినందుకు మాకు మంచి కస్టమర్ హోల్డ్ ఉంది. అదే రిపీటెడ్ కస్టమర్సే, రిపీటెడ్ బిజినెస్ చేస్తాం. మేము తక్కువ కార్స్ అమ్మినా పర్ మంత్ మంచి క్వాలిటీ కార్స్ అమ్ముతాము. క్వాలిటీ కస్టమర్స్ ఉంటారు మా దగ్గర. కస్టమర్స్ ఎటువంటి ఇబ్బంది పడరు అనమాట. బేసికలీ చాలా మందికి ఏముంటుందంటే ఆలోచన, సెకండ్ హ్యాండ్ కార్ కొంటుంటే ఆ కార్ ఎట్లుందో, అది యాక్సిడెంట్ అయిందో లేదో, ఇంతకుముందు ప్రీవియస్ ఓనర్ దాన్ని ఎట్లా మెయింటైన్ చేసిందో లేదో అని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన హండ్రెడ్ వన్ వన్ పర్సెంట్ మీరు మా అశోక్ మోటార్స్కి వస్తే అది మైండ్లోకి వెళ్ళి తీసేయచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్క కార్ అది వన్ ల్యాక్ కావచ్చు, సిక్స్టీ ల్యాక్స్ కావచ్చు, నేను ప్రీ చెక్ చేసుకొని అది నాన్ యాక్సిడెంట్ ఉండి, ప్రాపర్ ఇంజిన్ మంచిగా ఉండి, మెకానికల్గా ఫిట్ ఉండి, ప్రాపర్గా ఉంటేనే నేను అది మీకు సేల్ చేయడం జరుగుతుంది. Hundred and one percent genuine car ఉంటేనే మనం అమ్ముతాం.
సో ఎవరైనా కారు కొనాలంటే ఫైనాన్స్లో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
Hmm. ఓకే, హా, ఎవరికైతే సిబిల్ స్కోర్ మంచిగా ఉంటుందో వాళ్ళకైతే కనుక bank finance eighty five percent నుంచి నైంటీ పర్సెంట్ దాకా లోన్ చేయించడం జరుగుతుంది. ఎవరికైతే సిబిల్ కొద్దిగా లో ఉంటుందో వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. దానిలో ఒక fifty to sixty percent loan చేయించడం జరుగుతుంది. ఎవరైతే త్రీ ల్యాక్ రూపీస్ సేవ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఈ కార్. ఎందుకంటారా, ఇది వచ్చేసరికి twenty twenty four model Tata Tiago C N G petrol automatic car, only one year old car, fourteen thousand kilometer kilometer మాత్రమే డ్రైవ్ అయింది. దీని ఆన్ రోడ్ వచ్చేసరికి టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఉందండి. ఇ- ఇది మనం మాత్రం eight lakhs twenty five thousand customer expect చేస్తున్నాడు. కాకపోతే ఆన్ సిట్టింగ్ ఆన్ ఇన్స్పెక్షన్ మనకి సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ మాత్రమే వస్తుంది car.
Seven lakh eighty.
Eighty thousand almost కొత్త తీసుకుంటే ten lakhs fifty thousand only one year old car. అంటే దగ్గర దగ్గర టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ నుంచి త్రీ ల్యాక్స్ దాకా సేవ్ అవుతుంది car.
Tata Tiago interior చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్న?
Twenty twenty four model car,
So fifteen thousand drive అయింది. సో కార్ అయితే కొత్త కార్లో కనిపిస్తుంది మనకు. Petrol plus C N G, automatic car ఇది.
automatic car.
ఒకసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఈక్వల్ టు కొత్త కార్ అనమాట. సో కొత్త కార్లా కనిపిస్తుంది. ఎంత ప్రైస్ మ్యాక్సిమం ప్రైస్?
ఇది సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ దాకా మనం కస్టమర్ ఒప్పించచ్చు. అండ్ దీని స్పెషలైజేషన్కి వస్తే కనుక ఇది ఆటోమేటిక్ విత్ సిఎన్జి కార్ ఇది. అంటే మైలేజ్ పరంగా కూడా మనకి సిటీలో అరౌండ్ సిక్స్టీన్ వస్తుంది, హైవేలో twenty two twenty three mileage వస్తుంది. ఈవెన్ I automatic ఉండంగా కూడా మంచి మైలేజ్ కార్ ఇది.
C N G, so petrol plus C N G కదా.
Petrol plus C N G.
So guys, petrol plus C N G కాబట్టి సో మనకు మైలేజ్ ఒక ట్వంటీ ఇట్లా వస్తుంది mileage.
Hatchback automatic city usage గురించి చూస్తారా అయితే ఇది ప్రిఫరబుల్ కార్ అండి. ఎందుకంటారా two thousand fourteen model Maruti Suzuki Celerio V X automatic, eighty thousand kilometer drive అయింది. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. అండ్ ఇంటీరియర్ కూడా చాలా బాగుంది కార్కి. ఎక్కడ ఒక సింగిల్ పిన్ ఇన్వెస్ట్మెంట్ లేదు. త్రీ పాయింట్ ఫైవ్ చెప్తున్నారు కస్టమర్, కానీ త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ దాకా ఇస్తారండి ఇది.
Three lakh twenty.
Three lakh twenty thousand. మీరు బాడీ మొత్తం చూసుకోవచ్చు, స్క్రాచ్లెస్ ఉంది కార్, చాలా నీట్ మెయింటైన్డ్ ఇది.
So model అదే. So year model?
Two thousand fourteen.
So guys, fourteen model. So three lakh twenty అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో కారు చూడొచ్చు, కారు చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. ఫోర్టీన్ మోడల్, రెండు వేల పద్నాలుగు మోడల్ కారు చాలా అంటే చాలా బాగుంది.
టచ్ స్క్రీన్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా ఉంది దీనికి. And automatic petrol car, city యూసేజ్కి మంచి కార్ ఇది, ఎందుకంటే వెరీ లెస్ మెయింటెనెన్స్ ఇది.
automatic కదా. మ్యాక్సిమం ఎంత ప్రైస్ రావచ్చునా?
ఇది కస్టమర్కి అయితే కనుక త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ ఇవ్వాలండి. త్రీ ట్వంటీకి కస్టమర్ యాక్సెప్ట్ అయినా అగ్రి అయిన ప్రైస్. అండర్ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో మంచి మైలేజ్ సెడాన్ సెగ్మెంట్ కార్ చూస్తారా అయితే ఈ కార్ మీ గురించి అండి. ఇది వచ్చేసరికి two thousand fourteen model Honda City diesel top end variant V X variant ఇది. దీని ఫీచర్స్ మనం మాట్లాడినట్టయితే మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ వస్తుంది, సన్ రూఫ్ కూడా వస్తుంది. అండ్ అతి ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే దీనికి advantage all three fancy number car ఇది.
ప్రైస్ అనా?
ఇది only seventy six thousand kilometer drive అయింది బ్రదర్. దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ చెప్తున్నాం, కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి అయితే కనుక ఫైవ్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది.
Five lakh eighty five.
Yes, two thousand fourteen model.
Model? So guys, fourteen model, so five lakh eighty five అంటే పర్లేదు, చాలా అంటే చాలా బాగుంది car.
And మీరు ఒకసారి దీని ఇంటీరియర్ కూడా చూడొచ్చు.
హోండా సిటీ ఫోర్టీన్ మోడల్ అది, రెండు వేల పద్నాలుగు model.
Fourteen model V X diesel with sun roof, మనకి క్రూజ్ కంట్రోల్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, లెదర్ సీట్ కవర్స్ వస్తాయి.
సో ఎన్ని కిలోమీటర్ ఉంటుందన్నా?
ఇది only seventy six seventy thousand kilometer drive అయిందండి. Low maintenance with very good fuel efficiency car ఇది. సిటీ లోకల్ సెవెంటీన్ యావరేజ్ వస్తుంది, on highway goes around twenty four అండి. ఇది మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ మాత్రం ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్కి వస్తుంది.
Five lakh eighty.
ఎస్, లో బడ్జెట్లో స్విఫ్ట్ చాలా రిక్వైర్మెంట్ ఉన్నాయండి. వా లో బడ్జెట్ స్విఫ్ట్ వాళ్ళకైతే ఇది perfect suitable car. Two thousand thirteen model Swift diesel car, ninety thousand kilometer drive అయింది. వీడిఐ వేరియంట్ ఇది, డీజిల్ కార్. ఇది వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ చెప్తున్నాం, కానీ ప్రైస్ అనేది కొద్దిగా తక్కువ అవుతుందండి.
Price
Around three lakhs seventy five thousand దాకా మనం చేయొచ్చు.
మోడల్ ఏదైనా?
Two thousand thirteen V D I diesel car ఇది.
So guys, thirteen model, so three lakhs seventy అంటే పర్లేదు. సో చాలా మంచి ప్రైస్.
సో కార్ చాలా బాగుంది. పెట్రోల్ డీజిల్ అన్న?
ఇది డీజిల్ డీజిల్ కార్ భయ్యా.
సో డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ కూడా అరౌండ్ ట్వంటీ దాకా మైలేజ్ వస్తుంది.
మైలేజ్ వస్తుంది, మెయింటెనెన్స్ ఉండదు, zero maintenance car.
So car చాలా బాగుంది, ఒకసారి మీరు చూడొచ్చు. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉంది. సో ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుందన్నా?
నైంటీ థౌసండ్ తిరిగింది బ్రదర్ ఇది.
అవునా? ఒకసారి మనం రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి.
చిన్న ఫ్యామిలీకి, తక్కువ బడ్జెట్ వాళ్ళకి బాగా సెటబుల్ అవుతుంది.
సో ఎంత అన్నారు price అన్న?
Around three seventy five దాకా we can bargain.
Okay.
ఒక చిన్న ఫ్యామిలీకి అండర్ త్రీ ల్యాక్స్ కార్ చూస్తే ఇది మంచి కార్ అండి. Two thousand twelve model Brio. ఇది ఓన్లీ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. It's a petrol car and V X top end car అండి ఇది. అంటే దీనికి వచ్చేసరికి ఫ్యూచర్స్ అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ రెండు ఉంటాయి, మంచిగా ఉంటుంది. అంటే సిటీ పర్పస్కి, చిన్న ఫ్యామిలీకి it's a very good recommended car. Petrol car. Honda is known for the petrol engines. మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి engines.
So A year model అన్న?
Two thousand twelve model brother ఇది.
ప్రైస్ అన్న?
ఇది వచ్చేసరికి three lakhs twenty five thousand చెప్తున్నారు, కానీ అరౌండ్ టూ ఎయిటీ ఫైవ్ దాకా we can do.
So guys two lakh eighty five అంటే చాలా అంటే చాలా మంచి price. So two thousand twelve model, రెండు వేల పన్నెండు మోడల్. సో కారు చాలా అంటే చాలా బాగుంది.
బాగుంది, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ఇంటీరియర్ కూడా చూడొచ్చు.
అవునా? చూపిద్దాం. సో డ్యామేజ్ ఏముంటుందన్నా?
అసలు ఏం లేదండి, కంప్లీట్లీ నీట్గా ఉంది కార్. మీరు బాడీ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ డెంట్స్ కానీ మేజర్ స్క్రాచెస్ కానీ ఏవీ లేవు.
సో రెండు వేల పన్నెండు మోడల్ అంటే బాగానే ఉంది కారు.
ఆ, చాలా మంచి మెయింటైన్ చేసిర్రు వీళ్ళు. ఇది two lakh seventy five thousand దాకా మనం కస్టమర్ తోటి మాట్లాడి కన్విన్స్ చేయొచ్చండి. లో రీడింగ్లో వాగ్నర్ చూసే వాళ్ళకి ఇది బెస్ట్ కార్. ఎందుకంటారా, ఇది ఓన్లీ టెన్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే డ్రైవ్ అయింది. Twenty twenty one model V X petrol car, manual car. దీని ప్రైస్ వచ్చేసరికి five lakhs ninety five thousand చెప్తున్నాం. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి అయితే ఫైవ్ ల్యాక్ ఫార్టీ థౌసండ్కి వస్తుందండి car.
Five lakh forty.
Five lakh ఫార్టీకి వస్తుంది. ఓన్లీ టెన్ థౌసండ్ కిలోమీటర్ తిరిగింది కార్ ఇది.
So model?
Two thousand twenty one model car. Eighty five percent మనం దీనికి లోన్ చేయించండి.
So guys twenty one model. So five lakh forty అంటే చాలా అంటే చాలా మంచి ప్రైజు. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
మీరు
సో గైస్ మారుతి వ్యాగన్ అనేది twenty one model. So car చాలా అంటే చాలా బాగుంది.
చాలా క్లీన్ ఉంది, ఎందుకంటే ఇది చాలా రేర్ యూసేజ్ కదా, చాలా లెస్ యూసేజ్ కార్ ఇది.
సో ఎన్ని కిలోమీటర్ ఏంటన్నా?
Only ten thousand kilometer drive అయిందండి, Only ten thousand.
అంతేనా? So guys only ten thousand drive అయింది. సో కారు చాలా బాగుంది. ఒక్కసారి రేర్ చూద్దాం. రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది మన సబ్స్క్రైబర్స్కి అయితే ఫైవ్ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో ఇస్తారండి కస్టమర్ అయితే. ఓన్లీ టెన్ థౌసండ్ డ్రైవ్ అయింది, two thousand twenty one model car and eighty five percent to ninety percent loan చేపిద్దామండి దీని మీద, సిబిల్ స్కోర్ బాగుంటే కనుక.
అవునా?
వోక్స్ వ్యాగన్ పోలో లవర్స్ గురించి మనం మూడు పోలోలు అప్డేట్ చేయడం జరిగింది మన స్టాక్లో. ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడితే కనుక ఇది టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ అండి. Polo Highline top end car, diesel car ఇది. ఇది only fifty three thousand drive అయింది. దాంతోపాటు కాంటినెంటల్ టైర్స్ కూడా వేయించడం జరిగింది. అండ్ ఇప్పుడు ఒకసారి దీని ఇంటీరియర్ చూడండి మీరు, ఎక్సలెంట్గా ఉంటుంది.
వోక్స్ వ్యాగన్ పోలో ఇది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఏ year model అన్న?
Two thousand sixteen model brother ఇది.
Sixteen model.
Sixteen Highline top end car.
సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందా?
ఫిఫ్టీ త్రీ థౌసండ్ తిరిగింది. డీజిల్ కార్ ఇది.
కారు చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్ ఉంది.
సో ఎంత ప్రైస్ వస్తుందన్నా?
బ్రదర్, ఇది వచ్చేసరికి మన కస్టమర్ అయితే కనుక seven lakhs twenty five thousand మనం కోట్ చేస్తున్నాము. కానీ కస్టమర్ ఇచ్చేది కనుక సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి కస్టమర్ ఇస్తాడు.
Six lakh fifty.
Basically Polo manufacturing ఇప్పుడు లేదు, కానీ చాలా షార్టేజ్ ఉన్నాయి మార్కెట్లో Polo. Very well maintain, excellent maintain, and that too ఇది diesel diesel car. Diesel Polo చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. అండ్ అదేవిధంగా ఇంకోటి మనం జీటీ మాట్లాడుకున్నట్టయితే ఇది వచ్చేసరికి two thousand seventeen Polo G T అండి, ఆటోమేటిక్ పెట్రోల్. ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. మనకి ఆ, దీని టైల్ ల్యాంప్స్ ఇంపోర్ట్ చేపించడం జరిగింది. అదేవిధంగా దీని టూ థౌసండ్ సెవెంటీన్ బ్రదర్ ఇది.
అన్న, మోడల్ ఏనా? Seventeen model.
Two thousand seventeen, scratchless, excellent condition ఉంది. ఇది కూడా కంప్లీట్లీ లోడ్ అయి ఉంది, సీట్ కవర్స్ కావచ్చు.
So guys, Volkswagen Polo G T ఇది టాప్ ఎండ్. సో కార్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. సో ఏ ఇయర్ మోడల్?
ఇది two thousand seventeen automatic petrol sir ఇది.
So seventeen model, automatic plus petrol vehicle. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. సో చాలా అంటే చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసరికి same seven lakhs twenty five thousand చెప్తున్నాము, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇంకా కొద్దిగా లో బడ్జెట్లో మనం పోలో చూసినట్టయితే కనుక ఇది two thousand fifteen model Polo G T automatic. ఇది కూడా ఇది ఆటోమేటిక్ పెట్రోల్. ఇది sixty nine thousand kilometer drive అయిందండి. ఇది వచ్చేసరికి సిక్స్ పాయింట్ త్రీ ఫైవ్ చెప్తున్నాము, కాకపోతే కస్టమర్ ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ నైంటీ థౌసండ్కి ఇచ్చేస్తాడు.
Five lakh ninety.
And ఈ త్రీ కార్స్ కూడా మనం almost eighty to eighty percent అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ ఫండింగ్ ఇప్పగలుగుతాం. బ్యాంక్ ఫైనాన్స్ అయితే ఎయిటీ పర్సెంట్ దాకా చేపించగలుగుతాం. చాలా మంది four by four manual car అడుగుతారండి, వాళ్ళకి ఇది perfect suitable off roading car. దీని డీటెయిల్స్ మనం మాట్లాడినట్టయితే twenty twenty model Thar four by four, two litre two point two litre engine diesel manual car ఇది. ఇది fifty seven thousand kilometer drive అయింది. Single owner from the showroom and up to date showroom track record ఉంది. ఇప్పుడు ఇదే కనుక మనం ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ఆన్ రోడ్ కొనుక్కోవాలంటే around nineteen point eight five ఉందండి. కానీ మనం మాత్రం మన సబ్స్క్రైబర్స్కి ఇది ఓన్లీ ట్వెల్వ్ ల్యాక్స్లో ఇవ్వడం జరుగుతుంది.
Twelve lakhs.
Only twelve ల్యాక్స్కి ఇవ్వడం జరుగుతుంది.
సో డ్యామేజ్ ఏమి ఉంటుందా అన్న?
ఎక్కడ డ్యామేజెస్ లేవు, స్క్రాచెస్ కూడా ఎక్కువ లేవు, మేజర్ డెంట్స్ కూడా లేవు. It's ready to drive car అండి, నీట్గా ఉంది. And it's single owner owned car. Vehicle అయితే ఎక్సలెంట్ మెయింటైన్ చేసిండు.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉన్నది. సో గాయస్, మహీంద్రా థార్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే. సో ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందన్న?
ఇది fifty seven thousand kilometer drive అయింది. ఆఫ్ రోడింగ్కి పర్ఫెక్ట్ సూటబుల్ కార్ బ్రదర్ ఇది.
సో గాయస్,
ఫామ్ హౌస్కి వెళ్ళాలన్నా కూడా రఫ్ రోడ్స్ ఉంటాయి కదా ఫామ్ హౌస్కి వెళ్ళేటప్పుడు, సో అట్లాంటి రోడ్స్కి పర్ఫెక్ట్ కార్ ఇది. ఇప్పుడు నార్మల్ లగ్జరీ కార్ మనం ఆ రోడ్స్లో వాడలేం, అట్లాంటి వాళ్ళకి ఇది మంచి కార్.
సో ఇంకా న్యూ ప్రైస్ ఎంత, మీ ప్రైస్ ఎంత?
ఇప్పుడు nineteen lakhs eighty five thousand ఉంది బ్రదర్ ఇదే మాన్యువల్ ఆన్ రోడ్ అయితే కనుక. మన ప్రైస్ ఓన్లీ ట్వెల్వ్ ల్యాక్స్, మన సబ్స్క్రైబర్స్ మాత్రం ట్వెల్వ్ ల్యాక్స్ ఇద్దాం ఇది. ఇది వచ్చేసరికి టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అండి, i twenty automatic, Asta optional, six air bags car. దీనికి ఆప్షనల్ కాబట్టి మనకు పుష్ స్టార్ట్ వస్తుంది, ప్రొజెక్ట్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. ఓన్లీ థర్టీ థౌసండ్ తిరిగింది అంతే, జెన్యున్ రీడింగ్ కార్. దీని ప్రైస్ వచ్చేసరికి మనం seven lakhs ninety five thousand చెప్తున్నాం. కాకపోతే మన సబ్స్క్రైబర్స్ మాత్రం సెవెన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది.
Seven lakh thirty.
Automatic petrol car, two thousand nineteen.
Model So guys nineteen model, so automatic car కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. కార్ చాలా అంటే చాలా బాగుంది. I twenty interior చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది.
మనకి కాస్ట్లీ సీట్ కవర్స్ వేయించడం జరిగిందండి కస్టమర్. అండ్ ఇంటీరియర్ మీరు చూసినట్టయితే మనకి touch screen system, reverse camera ఇవన్నీ షోరూమ్ బిల్టే.
So eighteen మోడలా?
వైర్లెస్ ఛార్జర్ కూడా ఉంటుందండి దీనికి.
Eighteen model.
Nineteen model.
So guys nineteen model, so nineteen model. So car చాలా అంటే చాలా బాగుంది.
ఇది మన సబ్స్క్రైబర్స్కి మాత్రం సెవెన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్కి వస్తుందండి.
Seven lakh thirty.
Yes
So guys nineteen model seven lakh thirty. So petrol plus automatic.
yes thirty thousand low reading.
So car అంతేనా?
హా, మిడిల్ క్లాస్ చిన్న ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్ సూటబుల్ కార్ అండి ఇది. Two thousand eighteen model WagonR V X I, only twenty nine thousand kilometer drive అయింది. It's hundred percent genuine reading car అండి. దీని వచ్చేసరికి four lakh fifty thousand quote చేస్తున్నాం. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి అయితే త్రీ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది.
అవునా? సో గైస్ ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. ఎయిటీన్ మోడల్. సో కార్ చాలా అంటే చాలా బాగుంది.
చాలా very well maintain, single owner owned car అండి ఇది. మీరు ఇంటీరియర్ చూసినట్టయితే కనుక చాలా ప్రిటీ క్లీన్ ఉన్నాయి. అండ్ సీట్ కవర్ షోరూమ్ నేను వేయించడం జరిగింది. ఫుల్ మ్యాటింగ్ అన్ని లోడ్ అయి ఉన్నాయండి దీనికి. అంటే రెడీ టు డ్రైవ్ కార్. దీనికి మళ్ళీ ఏం ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్స్ ఏం లేవు. కస్టమర్ హ్యాపీగా డ్రైవ్ చేసేయచ్చు.
సో గైస్ ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి.
ట్వంటీ నైన్ థౌసండ్ తిరిగింది, very low reading, two thousand eighteen model. Eighty five percent మనం ఫైనాన్స్ ఫండింగ్ చేయించచ్చు. మన సబ్స్క్రైబర్స్ అయితే త్రీ ల్యాక్స్ నైంటీ ఫైవ్ థౌసండ్కి మనం చేయించచ్చు అండి ఇది.
Three lakh ninety five
Yes, Ford lovers గురించి మనం ఫోర్డ్ ఫిగో కార్ తీసుకురావడం జరిగింది. అది కూడా చాలా లెస్ డ్రివెన్ తోటి, diesel manual car, two thousand nineteen model అండి. ఫోర్డ్ ఫిగో టైటానియం కార్ ఇది. Only fifty four thousand kilometer drive అయింది. Genuine reading, single owner from the showroom, single penny ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ లేదు. టైర్స్ బాగున్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. అండ్ ఇంటీరియర్ సీటింగ్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఒక్కసారి ఇంటీరియర్ మనం చూద్దాం.
అన్న ప్రైజ్ అన్న
ఇది వచ్చేసరికి మనం five lakh fifty thousand quote చేస్తున్నాం. కాకపోతే కస్టమర్కి ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం జరగాలి.
Five lakhs.
Yeah, five.
So guys Ford Figo ఇది ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో నైన్టీన్
మనకి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, పుష్ స్టార్ట్ అండి. సేఫ్టీకి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి.
సో నైన్టీన్ మోడల్ కదా.
Nineteen model car. And
ఒక్కసారి మనం రేర్ సీట్ చూడు, రేర్ సీట్స్ చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసరికి two thousand fifteen model Innova, eight seater car, white car అండి. వైట్ కలర్ యాక్చువల్లీ బాగా డిమాండ్ ఉండే కలర్ ఇది. ఇది one lakh thirty eight thousand kilometer drive అయింది. Very well maintained. మీరు బాడీ మొత్తం తీసుకొచ్చి స్క్రాచ్లెస్ ఉంటుంది, క్లీన్ ఉంది కార్ మాత్రం. ఇది వచ్చేసరికి nine lakhs eighty five thousand quote చేస్తున్నామండి. నైన్ ల్యాక్స్ దాకా రావచ్చు, నైన్ ల్యాక్స్లో వస్తుంది.
నైన్ ల్యాక్స్ Model.
Two thousand fifteen model Innova G version eight seater. దీని స్పెషలైజేషన్ ఏంటంటే ఎయిట్ సీటర్ అండి.
సో గైస్ మనకు
ఎయిట్ సీటర్కి జర మార్కెట్లో డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది.
సో కార్ చాలా బాగుంది, eight seater car, fifty model అన్న.
Fifteen model car,
So guys two thousand fifty model. So ఎలా ఉంది నా కార్ కండిషన్?
ఎక్సలెంట్ ఉంది భయ్యా. ఎక్కడ సింగిల్ పెన్ ఇన్వెస్ట్మెంట్ అయితే లేదు. Ready ready to drive car ఇది.
సో గైస్, కార్ చూడొచ్చు. కార్ చాలా అంటే చాలా బాగుంది. సో ఇంతేనా? ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
అది nine lakhs eighty five thousand చెప్తున్నాం, కానీ నైన్ ల్యాక్స్ మాత్రం కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఫైనల్గా. చాలా మంది క్రిస్టా వైట్ కలర్ మాత్రమే అడుగుతున్నారు. వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ సూటబుల్ కార్ అండి. ఎందుకంటే two thousand nineteen model Crysta Z top end car ఇది. Seven seater manual car, one lakh eighty thousand తిరిగింది. Up to date, pin to pin ప్రతి సర్వీస్ షోరూమ్లోనే జరిగింది. It's single owner car. దీని ప్రైసింగ్ వచ్చేసరికి twenty lakhs seventy five thousand చెప్తున్నామండి. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి అయితే నైన్టీన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్కి వస్తుంది కార్.
మోడల్ ఏదైనా?
Two thousand nineteen Z top end car.
So guys, nineteen model. So nineteen lakh eighty అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
హా, ఇది టాప్ ఎండ్ క్రిస్టా జెడ్ కాబట్టి మనకి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సేఫ్టీకి. అండ్ మనకి లెదర్ సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కంపెనీ ఫిట్టెడ్ అండి.
సో గైస్ చూడొచ్చు, టయోటా ఇన్నోవా క్రిస్టా. మనకు రేర్ సీట్ చాలా అంటే చాలా బాగున్నాయి అన్న. Nineteen model?
Two thousand nineteen model అండి Crysta, one lakh eighty thousand తిరిగింది. ఇది two thousand seventeen model X U V five hundred అండి, diesel car, W ten variant. మనకి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, సన్ రూఫ్ వస్తాయి, పుష్ స్టార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి one lakh thirteen thousand kilometer drive అయింది. మీరు వెహికల్ చూసుకోవచ్చు, స్క్రాచ్లెస్ ఉంది. ఇది కూడా చాలా neat maintain car. Two thousand seventeen model X U V five hundred W ten అండి. మనకు సన్ రూఫ్ కూడా ఉంటుంది దీంట్లో. లెదర్ సీట్ కవర్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది.
సో గైస్, సెవెంటీన్ మోడల్ అది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది.
దీని ప్రైజింగ్కి వచ్చేసరికి అండి మనం ten lakhs seventy five thousand quote చేస్తున్నాం. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి టెన్ ల్యాక్స్కి వస్తుంది అండి ఫైనల్గా.
టెన్ ల్యాక్స్లో.
Yeah,
So seventeen model ten lakh budget అంటే పర్లేదు, చాలా అంటే చాలా మంచి ప్రైస్.
దీనికి కూడా ఎయిటీ పర్సెంట్ ఫండింగ్ చేపిద్దాం మనం లోన్.
అవునా? So diesel vehicle కదా?
Diesel manual. Second hand మార్కెట్లో top highest selling car Dzire diesel car. ఇది వచ్చేసరికి two thousand eighteen model car అండి. Sixty nine thousand kilometer drive అయింది. Up to date showroom track ఉంది కార్, సింగిల్ ఓనర్ కార్. దీని ప్రైసింగ్ వచ్చేసరికి seven lakhs twenty five thousand చెప్తున్నారు. కాకపోతే మన సబ్స్క్రైబర్స్కి సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్కి ఇప్పించడం జరుగుతుంది.
Six lakh eighty.
Correct.
Model?
Two thousand eighteen manufacturing, nineteen registered ఇది.
ఓకే. సో గైస్ చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ డ్యామేజ్ ఏం లేదు. Eighteen model?
Eighteen model.
So eighteen model అంటే కార్ చాలా అంటే చాలా బాగుంది.
నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అయితే ఇప్పటివరకు అన్యూజ్డ్ అది.
అవునా? స్విఫ్ట్ డిజైర్ అది. So eighteen model. So car చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా ఎక్సలెంట్, వెరీ వెల్ మెయింటైన్ అండి. ఇప్పుడు మీరు ఇంటీరియర్ చూస్తారు కదా, ఎక్కడ వేర్ అండ్ టైర్ ఎక్కడ లేదు, నీట్గా ఉన్నాయి. సీట్ కవర్స్ కావచ్చు, డాష్ బోర్డ్ కావచ్చు.
ఒక్కసారి మనం రేట్స్ ఇద్దాం. సో చాలా అంటే చాలా బాగుంది అన్న. ఎంత ప్రైస్ వస్తుందా మ్యాక్సిమం ప్రైస్?
ఇది మన సబ్స్క్రైబర్స్ మాత్రం సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనికి మనం eighty percent funding, finance funding చేపిద్దాం.
చూసారు కదండి, అశోక్ మోటార్స్లో మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week one or two videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ బడ్జెట్లో కార్స్ అవైలబుల్ ఉన్నాయో every week one or two videos మీకు చూపించడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.